హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. చూడండి ఏమైందనంటే ఇక గణేష్ గణేష్ పండుగ స్టార్ట్ అయింది కదా. స్టార్ట్ అయిందని గణేష్ పెడదామని ఇక మా వాళ్ళందరం ఒక దగ్గర అయినాం. ఇక గణేష్ పండుగకు ఇక నాలుగు దిక్కులు నాలుగు మాకు సీసీ రోడ్ ఉంటే సీసీ రోడ్ వేసేటప్పుడు ఏం చేసినామంటే మేము కట్టెలు పెట్టడానికి ఇట్లా హోల్స్ పెట్టుకున్నాం. ఆ హోల్స్లలో ఇప్పుడు కట్టెలు నాటినాం. ఇక కట్టెలు నాటుకొని మనం కట్టెలు అనేది నిలబెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇక్కడ ఏంటంటే తమ్ముడు అనేది ఇంకో కట్టె పెట్టడానికి అగో తీసే మట్టి తీస్తుండు, మన తమ్ముడు పెడుతుండు. అన్న ఏం చేస్తుండంటే అక్కడ సైడ్కు కట్టెలు కట్టెలు కడుతుండు. ఎందుకంటే ఇటు సైడ్ అటు సైడ్ నాలుగు దిక్కులు నాలుగు సైడ్లు కట్టెలు ఉండాలి కాబట్టి కట్టెలు నాటుతుండు. ఇక మా వాళ్ళందరం ఒక దగ్గరగా జమ అయినాం. సంతోషంగా అయితే అందరూ నపరొక్క పని చేస్తుర్రు, ఎవరు చేస్తలేరు. కానీ ఉన్నోళ్ళు అయితే అందరూ అందుబాటులో ఉండి చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఎస్టర్డే అనేది వాన బాగా వచ్చింది. వాన రావడం వల్ల నెక్స్ట్ డే వాన మనం ఒరిపించింది. అందుబాటులో మన వాళ్ళు అందరూ ఉన్నారు. అప్పటికప్పటికి అందరం కూడినాం. కూడి ఇక మనం మొత్తానికైతే గణేష్ని పెట్టాలనుకున్నాం. నిర్ణయం తీసుకొని ఇక పని అయితే స్టార్ట్ చేసినాం. పని అయితే నడుస్తూనే ఉంది. ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకు పైన మీదంగా కప్పుతందుకు మనకు ఇక్కడ మసాలా కట్టెలు అనేది ఉంటాయి. ఆ కట్టె ఎందుకంటే కట్టెలు లేవు, వాటికి ఇబ్బంది అవుతుందని మేము ఇక్కడ వేరే దగ్గరికి వచ్చినాం. వచ్చి ఇక బాబాయ్, నేను, తమ్ముడు, ఇద్దరు ఇంకా తమ్ముళ్ళు అందరు కలిసి వచ్చినాం. ఇక కట్టెలు అయితే బాబాయ్ కొడుతున్నాడు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే బాబాయ్ వచ్చేటప్పుడు ఒకటే గొడ్డలు తీసుకొచ్చిండు. మేము అందరం మర్చిపోయి వచ్చినాం హడావిడిలో. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకా తమ్ముడు మళ్ళా ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి ఇక గొడ్డలు తీసుకొస్తాను పోయారు. గొడ్డలు తీసుకొని రాగానే అగో వెళ్తున్నారు. ఆ గొడ్డలు తీసుకొని వస్తారు. ఇక గొడ్డలు తీసుకొని రాగానే ఇక అందరం కలిసి మళ్ళీ ఇంక కట్టెలు కొడతాం. ఒక బాబాయ్ అయితే కొడుతున్నాడు. ఆల్రెడీ గొడ్డలు వచ్చింది. గొడ్డలు రాగానే ఆ కట్టెలని తమ్ముడు బాబాయ్ కొడుతుంటే ఇక్కడ తమ్ముడు చెల్లి చేస్తుండు, నవీన్ తమ్ముడు. ఇక బాబాయ్ అయితే అందిస్తున్నాడు. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక కట్టెలు అనేది కంప్లీట్ అయిపోయినాయి. కట్టెలు కంప్లీట్ కాగానే ఏం చేసినామంటే ఇక తాళ్ళన్నీ కట్టుకున్నాం. తాళ్ళు కట్టెలన్నీ ఒక తీర పేర్చుకొని తాళ్ళు కట్టేసుకున్నాం. ఇక తాళ్ళు కట్టేసుకొని ఇక మనం ఇప్పుడు ఇక బండ్లు అయితే వెనక రెడీగా ఉన్నాయి. ఆ మూడు బండ్లు తీసుకొని వచ్చినాము. ఆ మూడు బండ్ల మీద కట్టెలు తీసుకొని వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనకు ఇక బాబాయ్ అయితే ఇక స్టార్ట్ అయింది కట్టెలు పెట్టుకుని. ఎందుకంటే మనకు అవైలబుల్ బండి లేక ఈసారి మనం బండి మీద పోతున్నాం. ఇక ఆల్రెడీ అయితే మనం షెడ్ కాడికి వచ్చినాం. మన వినాయకు ఉంది మండపం వరకు వచ్చేసినాం. ఇక కట్టెలు అయితే ఆడ వేసేసుకుంటున్నాం. అప్పుడు వరకు అయితే ఇక సైడ్లో మరి కట్టెలు కట్టేసి వెనక మనోళ్ళు పరదా చుట్టేసిర్రు. ఆ పరదా చుట్టేసి ఇప్పుడు కట్టెలు లెవెల్ చూసుకోవాలి. ఎందుకంటే పైన మనకు ఏంటంటే కప్పు కురవకుండా ఒక తిరుగు ఉండేటట్టు కొలత కొలత చేసుకొని కట్టుకోవాలి. ఇక బాబాయ్ అయితే ఒక్కొక్క కట్టె కొడుతున్నాడు. కొడుతుంటే ఏమైందంటే ఈ నుంచే కట్టె కొట్టాగి అన్నకి ఇస్తుండు. ఈ అన్నకి ఇస్తుంటే అన్న ఏం చేస్తుండంటే ఆ కట్టెలు అనేది మంచిగా ఒక తీరు ఒక step by step step by అటుపక్క ఇటుపక్క కట్టెలు కట్టుకుంటూ వస్తున్నాడు. ఈ కట్టెలు అనేది మొత్తం కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ ఏంటంటే మనకు ముందట తడక చేసుకోవాలి. ఎందుకనంటే మనకు తడక లేదు కాబట్టి ముందట ఏది కోతులైనా కుక్కలైనా ఎవరైనా దొంగలు వాళ్ళు వీళ్ళు ఏంటంటే లడ్డుకు రాకుండా మన పోరగాళ్ళతోటి ఆడ పోరగాళ్ళు మనం మానేసుకొని ఆడ ఉంటారు పిల్లలు. అయితే ఇప్పుడు బాబాయ్ ఏం చేస్తాడంటే నెక్స్ట్ ఇక కట్టెలు కొడతాడు. ఈ కట్టెలు అనేది ఒకదానితో ఒకటి తర్వాత ఒకటి తాడు కట్టి బాబాయ్ పైకి అందిస్తున్నాడు. పైకి అందించి ఇస్తే ఏం చేస్తాడంటే అన్న మంచిగా లైన్ బట్టి ఇక ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కట్టుకుంటా అట్లా వస్తాడు. ఎందుకంటే దాని మీద ఏంటంటే మనకు పరద వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి బయటికి ఎక్కువ తక్కువలు ఉన్నాయని చెప్పి అన్న మొత్తం కంప్లీట్గా కోసేస్తున్నాడు. ఎందుకంటే ఒకటి పరద అనేది చినగకుండా కోసేసుకున్నాక నెక్స్ట్ ఏం చేయాలంటే మనం దాని తర్వాతకి మనం దానికి రేకేసుకోవాలి. ఇక రేకేసుకొని పరద కప్పుకోవాలి. అప్పటి వరకు అయితే ఇక బాబాయ్ అయితే ఇక్కడ మనకు కట్టెలు అయితే కట్ చేసుకుని ఉంటాడు తడక వరకు. ఇక అన్న అయితే మొత్తం కంప్లీట్ చేస్తున్నాడు. ఇప్పుడు చుట్టూ అటుపక్క ఇటుపక్క చేసుకోవాలి. ఇది ఏంటంటే మనకు చెప్పాను కదా, ముందర తడకకు ఇది కొత్త ప్లానింగ్ చేసిర్రు మనోళ్ళు. ఎందుకనంటే బయట మనకు అవైలబుల్ లేదు కాబట్టి ఎవరు ఇస్తలేరు ఇక అని చెప్పి ఇది ఏంటంటే కుక్కలు కోతులు అట్నే జర మనుషులు అటు ఇటు ఇబ్బంది లేకుండా ఉండడానికి అనేది మనోళ్ళు ఇది కొత్తగా ఐడియా ప్లాన్ చేసిర్రు. చుట్టూ నాలుగు కర్రలు పెట్టి ఇక మన తడక లెక్క చేస్తున్నారు. ఇక మనకు మొత్తానికి అయితే అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం ఇక్కడ ఇప్పుడు పరద కప్పుకోవాలి. ఇక పరద పరద రెడీ చేస్తారు. తమ్ముడు వాళ్ళు తీసుకుపోయారు పరదకు, తీసుకొస్తారు. తీసుకురాగానే ఇక నెక్స్ట్ పరద వేసుకోవాలి. ఇదైతే కొత్త ఐడియా బాగా ప్లాన్ చేసారు. అది సక్సెస్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇక పరద అయితే మనోళ్ళు పైకి వేసిర్రు. నపరొక పని అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. ఈసారి ఏమి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరూ సంతోషంగా మన గణేశుడు గుడి చేయడానికి అయితే అందరూ మంచిగా సహకరిస్తున్నారు. ఇక మొత్తానికైతే పరదా కప్పినాం. పైన పై పరదా కప్పితే ఇటు ఈ పక్కకు మనకు పరదా సరిపోతలేదు. అయితే దీనికి ఇంకో పరదా మనం జాయింట్ వేసుకోవాలి. ఇక బావ అయితే ఆ పరద తిప్పుతున్నాడు. ఇక దానికి జాయింట్ వేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే మళ్ళా కురుస్తుందేమో భయం ఉంటుంది కాబట్టి దాని మీదంగా మళ్ళీ ఇంకా మనకు డబల్ పరదా కూడా వేసుకోవాల్సి వస్తుంది, వేసుకోవాలి. దీని ప్లానింగ్ ఎట్లా ఏందనేది ఇక ఒక్కొక్కరితో ఒక్కొక్క ఐడియా ఉంటుంది కాబట్టి ఆలోచనలో ఉన్నారు, ఆలోచనలో పడ్డారు. అయితే ఈ పక్క వరకే వస్తే కంప్లీట్గా వస్తుంది, ఈ పక్క వస్తలేదు. ఈ పక్క పరద వస్తలేదు అని చెప్పి మనోళ్ళు ఇప్పుడు ఇంకో పరద జాయింట్ చేయాలని చెప్పి ఇక అన్న అయితే పైకి ఎక్కుంటే రేకేసిండు. రేకు ఎందుకని అంటే మనకి ఇటు పరద అటు ఇటు కట్టెలు తోటి చినగకుండా ఉండడానికి మీదంగా రేకేసిండు. అయితే ఇక దానికి ఇంకోటి ఏంటంటే సైడ్కి కూడా ఇక పరదా పెట్టేసారు. ఇటు పక్క కూడా ఇటు పక్క కూడా సరదా పరద పెట్టేస్తే అది వెనక సైడ్ది ఇటు పక్కకేమో ముందు సైడ్ ఇటు పక్క కూడా పెట్టేసారు. ఇక మొత్తానికైతే మనకి ఇక గుడిసె అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ లోపల మన అన్న డెకరేషన్ అయితే అది కట్టేస్తున్నాడు. ఈ ముందట ఏంటంటే కొంచెం కురవకుండా పిల్లలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి అనేది కొంచెం ఇటు ముందరికి వెళ్ళి పెట్టి పెట్టినాం. మొత్తానికైతే మన గుడిసె అనేది గణేషుని మండపం గుడిసె అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. ఇక కరెంట్ వేసుకోవాలి బాక్స్ పెట్టుకోవడానికి, కరెంట్ రానికి, లోపల గణేషునికి లైటింగ్ కోసం అనేది. బాబాయ్ అయితే మనకు స్తంభం దగ్గర పోయిండు. పిల్లలందరూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక అది రాగానే మనకు డీజే బాక్స్ అనేది వస్తుంది. అదేవిధంగా మనకు లైటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది లోపల. ఇక మనకు ట్రాక్టర్ అయితే వెనక బ్యాక్ సైడ్ ఉంది కదా, అది ఏంటంటే మనం గణేష్ని తీసుకురావడానికి మొత్తం కడిగి ఆడ రెడీగా పెట్టుకున్నాం. ఇక మనం గణేష్ని తీసుకురావడానికి మోత్కూరుకి వెళ్తున్నాం కాబట్టి ఇక మామ అయితే దేవునికి మన పెద్ద మైసమ్మ గుడి, మా గుడి ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ దేవునికి మనం కొబ్బరికాయ కొట్టుకొని.